Hi friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో హెల్దీ పీనట్ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అది కూడా ఉడికించిన పల్లీలతో అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ బాగుంటుంది. మంచి హై ప్రోటీన్ రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. ఎవరైనా సరే బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఈ రెసిపీని ట్రై చేయండి. రెగ్యులర్గా తినడం వల్ల చాలా బాగా సన్నబడతారు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి సుమారుగా రెండు వందల గ్రాములు ఉన్నాయి. వీటిని శుభ్రంగా కడిగి నైట్ అంతా కూడా నానబెట్టి పెట్టానండి. ఆ తర్వాత ఉదయాన్నే ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి నానబెట్టిన పల్లీలను వేసి ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. అలాగే నీళ్ళలోనే తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ పైన వేస్తున్నాను. ఇలా నీళ్ళలోనే ఉప్పు వేయడం వల్ల పల్లీలకి ఉప్పు అనేది బాగా పడుతుంది అనమాట. సో ఉప్పు వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల పల్లీలు చక్కగా ఉడుకుతాయండి. ఆ తర్వాత మూత తీసి చూద్దాము. పల్లీలు బాగా ఉడికాయండి. చెక్ చేయండి. ఇంకొంచెం మీకు ఉడకాలి అనిపిస్తే ఇంకొక ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. సో ఇవి పక్కన పెట్టుకుందాము నీళ్ళు వంపేసి. ఈలోపు కావాల్సిన వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఉల్లిపాయ, కొత్తిమీర, ఒక పెద్ద టమాటా, అలాగే తురిమిన క్యారెట్, కీరాని తీసుకుంటున్నానండి. సలాడ్స్లోకి ఎక్కువగా ఇవే యూస్ చేస్తారు కదా, వీటితోనే చేస్తున్నాను. చాలా బాగుంది. ఇప్పుడైతే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఉడికించిన పల్లీలను వేసుకోవాలి. ఆ తర్వాత వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే కారం వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. అలాగే చాట్ మసాలా అండి మెయిన్గా, ఇది వచ్చేసి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఇక్కడ బ్లాక్ సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా పల్లీలు ఉడికించేటప్పుడు, అది సరిపోతుంది. కొంచెం బ్లాక్ సాల్ట్ వేస్తే చట్పటాగా చాలా బాగుంటుంది. ఇక మనం మిరియాల పొడి కూడా వేసుకున్నాం కదా. ఇక సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, అలాగే తురిమిన కీరా, క్యారెట్, కొత్తిమీర, చివరగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. అరచక్క నిమ్మరసం అయితే సరిపోతుందండి ఈ పీనట్స్కి. లేదు ఇంకొంచెం పుల్లగా తినాలనుకుంటే ఒక నిమ్మకాయ ఫుల్గా పిండేసుకొని ఇక బాగా కలుపుకొని తినేయడమే. అంతేనండి, మనకి peanut chaat రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది. ఒకవేళ మీ దగ్గర నిమ్మరసం లేకపోతే ఆమ్చూర్ పౌడర్ కానీ వేసుకోవచ్చు. దానివల్ల కూడా పుల్లదనం వచ్చి చాలా బాగుంటుందండి చాట్ తినేటప్పుడు. మంచిగా హెల్దీగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలాంటి హై ప్రోటీన్ సలాడ్లని ప్రిఫర్ చేయండి. చాలా త్వరగానే మీరు సన్నబడతారనమాట. అంతేకాదు ఎవరైనా కూడా ఈజీగా తినచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలకి హెల్దీ స్నాక్గా కూడా దీన్ని చేసి పెట్టొచ్చండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.